హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు మా చర్చించబోయే అంశం ఏంటంటే MRI scanning బాడీలో మెటల్ ఇంప్లాంట్స్ ఉంటే ఎలా, ఏంటి ప్రాబ్లమ్స్ అనేది. చాలా వరకు బాడీలో వేసే ఇంప్లాంట్స్ అంటే మెటల్కి సంబంధించినవి అన్నీ కూడా ఐరన్కి సంబంధించినవి కానీ మ్యాగ్నెటిక్ మెటీరియల్కి సంబంధించినవి కానీ వేయటం చాలా వరకు తగ్గించేశారండి. కానీ అప్పుడప్పుడు కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇప్పుడు మనం ఎముకలు వేయటానికి ఒక్కోసారి స్టీల్ ప్లేట్లు వేస్తారు, ఒక్కోసారి ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది టైటానియం ప్లేట్స్ వేస్తారు. టైటానియం మెటల్ అనేది MRI scan చేసినా కానీ అది మ్యాగ్నెటిక్ మెటీరియల్ కాదు, మనకేమీ రియాక్షన్ ఉండదు. కానీ అదే స్టీల్ది అలాంటిది వేశారనుకోండి, MRI scan చేస్తే చాలా డేంజర్ అనమాట. ఐరన్ ఉన్న ఏది అయినా కానీ మనం దానికి మన MRI scan చేస్తే చాలా ఇబ్బంది. దానికి ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. ఒక పేషెంట్ వచ్చారు. పేషెంట్ నా దగ్గరకు వచ్చారు, తన స్టోరీ అంతా చెప్తా ఉన్నారు. చెప్తా ఉంటే వేరే కంప్లైంట్ గ్యాస్ ట్రబుల్కి దానికి వచ్చారు, అదంతా వింటున్నాను. తనకి MRI scan చేసినప్పుడు లాస్ట్ టైం ఇదివరకు MRI చేశారండి, పొట్టకి MRI చేసినప్పుడు తనకేం జరిగిందనేది చెప్పారు. అంటే తనకి పళ్ళకి అన్నీ ఇంప్లాంట్స్ వేశారు, పళ్ళన్నీ పాడైపోతే దాన్ని మార్చి అక్కడ వేసిన క్రౌన్స్ అన్నీ మెటల్ క్రౌన్స్ వేశారు. అంటే ఇంప్లాంట్స్ ఉంటాయి కదండి, డ్రిల్ చేసి వేసేయన్నీ మెటల్ వేశారు. మెటల్ అంటే ఏంటి, ఐరన్ కంటెంట్ ఉన్నవి వేశారు, అంటే మ్యాగ్నెటిక్ ప్రాపర్టీ ఉన్నవి. సో అది వేశారు. వేసిన తర్వాత తనకి MRI scan, కడుపు నొప్పి అని చెప్పి MRI scan కి వెళ్ళారు. అంటే కింద చాలా పళ్ళు, పైన ఒక 7-8, కింద 7-8 పళ్ళకి అవి వేసి ఉన్నాయి. సో ఎప్పుడైతే స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అంటే MRI scanning లో ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎంత పవర్ఫుల్ అంటే అవి బుల్లెట్స్ లాగా దూసుకొచ్చేస్తాయి. ఒక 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 మెటల్ ఉందనుకోండి, అంత స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో అది మూవ్ అయ్యే స్పీడ్కి కూడా బుల్లెట్ లాగా మన బాడీలోంచి చీల్చుకుని వెళ్ళిపోయే అంత పవర్ ఉంటుంది. సో అంత స్ట్రాంగ్ మ్యాగ్నెట్ వాడతారు. సో ఆవిడకి ఏమైంది, ఈ పళ్ళలో ఉన్న మెటల్స్ ఐరన్ వేశారు, అంటే కాస్ట్ తక్కువనో ఎక్కడో చేశారు. అవన్నీ MRI scan రూమ్లోకి వెళ్ళగానే ఏమండి కొంచెం లాగుతున్నట్టుందండి ఇక్కడ అని చెప్తున్నారు. ఆవిడ చెప్పారు. చెప్పినా కానీ ఏం పర్లేదులేండి అని అన్నారు టెక్నీషియన్. అంటే they didn't expect ఇలా జరుగుతుంది. మనం 5 ఏళ్ళ నుంచి చూస్తున్నాం, 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాం, ఎప్పుడు ఎవరికి జరగలేదు కదా, ఏం వద్దులే అనుకుని వాళ్ళు ఆవిడ అన్నా కానీ పట్టించుకోలే. ఆ MRI scan అయిపోయే టైంకి ఈ పళ్ళన్నీ నొప్పి వచ్చేసి అవన్నీ కదిలి ఊడిపోయి రక్తంతో పాటు నోట్లోంచి వచ్చేసినాయి. అన్ని మెటల్స్ బయటకు వచ్చేసినాయి. ఇక్కడ నోరు కాబట్టి బయటకు వచ్చింది, అదే లోపల ఉండుంటే, లోపల ఐరన్ రాడ్ ఉండుంటే. కాబట్టి MRI scan చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలి.
కొన్ని పేస్ మేకర్స్ ఉంటాయి. పేస్ మేకర్స్ ఉన్నా అన్నీ కూడా MRI కంపాటబుల్ ఉన్నాయా లేదా అనేది కనుక్కోవాలి. ఎందుకంటే ఒక్క మెటల్ ఉందంటే అది లోపల అల్లకల్లోలం చేసేస్తుంది. అవి కనుక్కోవాలి. అది పేషెంట్ల బాధ్యత, చేసేవాళ్ళ బాధ్యత, ఇద్దరు బాధ్యత. లోపల ఏమైనా మెటల్స్ ఉంటే చెప్పాలి. ఆ మెటల్స్ కూడా రేడియో కంపాటబిలిటీ, MRI కంపాటబిలిటీ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. కొంతమంది ఏదైనా తక్కువ ఖర్చు అని చెప్పి ఏదైనా మామూలు వేసుకున్నప్పుడు ఇలాంటివి చూసుకోకపోతే అది ఫ్యూచర్లో MRI scan చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మెటల్స్ ఇంప్లాంట్స్ ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా మీకు వేసేది MRI కంపాటబుల్ మెటల్సా కాదా అనేది కంపేర్ చేసుకోండి. అది ఉంటే ఏం పర్వాలేదు. చాలాసార్లు అదొక్కటే అడగండి. మీకు ఏదన్నా ఐరన్ది కానీ మెటల్స్ కానీ ఏమన్నా వేస్తాను అంటే కనుక ఫ్రాక్చర్ వాళ్ళు కానీ డెంటల్ ఇంప్లాంట్స్ కానీ అన్నీ MRIకి సంబంధించినవి చూసుకుని వేయమని అడగండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే MRI పవర్ గురించి చెప్పాలంటే ఒక బాంబేలో ఒక MRI scanning చేసే రూమ్లో, MRI scan రూమ్లోకి మెటల్స్ తీసుకెళ్ళకూడదు. ఆక్సిజన్ మీద ఉంటారు ఒక్కోసారి పేషెంట్, ఆక్సిజన్ సిలిండర్ మెటల్ ఉంటుంది, సిలిండర్తో పాటు తీసుకెళ్తారు. ఆ వార్డ్లో పనిచేసే వార్డ్ బాయ్స్ వాళ్ళకి ఒక్కోసారి సైంటిఫిక్ థింగ్స్ తెలియవు కదండి. వాళ్ళు ఆ బాంబేలో ఒకసారి, ఇండియాలోనే ఒకసారి జరిగింది, ఆ ఆక్సిజన్ మీద ఉన్న పేషెంట్ అని తీసుకెళ్లారు. తీసుకెళ్తే స్ట్రెచర్ మెటల్, MRI stretcher వేరే ఉంటుంది, మెటల్ కాకుండా ప్లాస్టిక్ స్ట్రెచర్ ఉంటుంది, అన్నీ ప్లాస్టిక్ మెటీరియల్స్తో తయారై ఆ స్ట్రెచర్ మీద తీసుకెళ్ళాలి. లేదంటే సిలిండర్స్ కూడా వేరే విధంగా ఉంటాయి. అంటే బయట నుంచే ప్లాస్టిక్ బయటే సిలిండర్ ఉండి మొత్తం మిగిలిందంతా ఒక పైప్లోంచి వెళ్తుంది. ఆ పైప్లోంచి వెళ్ళి ప్లాస్టిక్ పైప్లోంచి వెళ్ళి ఆక్సిజన్ పెట్టే అరేంజ్మెంట్స్ అవి చేసుకోవాలన్నమాట. ఆ వార్డ్ బాయ్ తెలియకుండా ఆ స్ట్రెచరు సిలిండర్తో పాటు తీసుకెళ్ళిపోతే ఒకేసారి ఆ సిలిండర్ ఎంత పవర్ఫుల్గా వెళ్ళి దానికి అతుక్కుందంటే ఆ సిలిండర్తో పాటు తీసుకెళ్ళిన వార్డ్ బాయ్ పేషెంట్ కూడా MRI మిషన్లో ఇరుక్కుపోయారు. ఆ బలం ఎంత బలంగా ఒక బుల్లెట్ దూసుకెళ్ళినట్టు దూసుకెళ్ళిపోతుంది. చిన్న బుల్లెట్ అయితే పర్లేదు, అది సిలిండర్ లాంటిదే బుల్లెట్ లాగా వెళ్తే ఆ క్రష్ అయిపోయి ఒకళ్ళు చనిపోయారు దాంట్లో ఇద్దరు. మీరు గూగుల్ చేసి చూడండి, మీకు కూడా ఆ న్యూస్ ఎక్కడుందో తెలుస్తుంది. MRI మిషన్లోకి వెళ్ళిపోయి చనిపోయిన వాళ్ళు మెటల్ సిలిండర్స్ లాంటివి కానీ, మెటల్ స్ట్రెచర్స్ లాంటివి కానీ, మెటల్ చైర్స్ లాంటివి కానీ ఇలాంటివి ఏవి తీసుకెళ్ళకూడదు. యూజువల్గా చూసుకుంటారు MRI దగ్గర బయట ఉండే టెక్నీషియన్స్. సడన్గా కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చి పేషెంట్ తీసుకొచ్చి ఐసీ నుంచి అర్జెంట్ అని తీసుకొచ్చి టక్కుని తీసుకెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళకి ఆ ఆక్సిజన్ మీద ఉన్నారు ఈ అర్జెన్సీ తెలుస్తుంది కానీ MRIలోకి మెటల్ తీసుకెళ్ళకూడదు అనేది తెలియదు కదా. అలాంటి అరుదుగా జరుగుతాయి. బట్ మనం కూడా విజిలెంట్, ఇదేం చిన్న ఇన్ఫర్మేషనే కదా, ఈ మాత్రం తెలిస్తే మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాం కాబట్టి. So thank you very much.